Sand mafia బెండ్ తీస్తుంది టాస్క్ ఫోర్స్. ఇల్లీగల్ ఇసుక దందాకు చెక్ పెట్టడానికి స్పెషల్ ఆపరేషన్ స్టార్ట్ చేసింది. ఈ యాక్షన్ పార్ట్ లో భాగంగా ఇసుక రీచ్ల నుంచి డంపింగ్ యార్డ్ల వరకు స్పెషల్ ఫోకస్ పెట్టింది. ఎక్కడికక్కడ చెక్ పోస్టులు కూడా ఏర్పాటు చేసి ఓవర్లోడ్ తో వెళ్తున్న ఇసుక లారీలు సీజ్ చేస్తుంది.
హైదరాబాద్ లో Sand Mafia రెచ్చిపోతుంది. ఇతర ప్రాంతాలకు ఇసుక బుక్ చేసి హైదరాబాద్ లో డంప్ చేస్తుంది. ఇసుక రీచ్ నుంచి పదివేల రూపాయలకు కొనుగోలు చేసి హైదరాబాద్ లో యాభై వేలకు అమ్ముతున్నారు. జిల్లాలో బుకింగ్ డెలివరీ పెట్టుకుని హైదరాబాద్ లో డంప్ చేస్తున్నారు. హైదరాబాద్ లో ఇసుక అక్రమ డంపింగ్ యార్డులను గుర్తించిన టాస్క్ ఫోర్స్ మూకుమ్మడిగా దాడులు నిర్వహించి కేసులు బుక్ చేసింది. సరైన పత్రాలు లేకుండా హైదరాబాద్ వరకు ఇసుకను తీసుకొస్తున్నట్లు అధికారులు గుర్తించారు. హైదరాబాద్ లోని బేగంపేట, రసూల్పుర, తుకారం గేట్, మధురానగర్ లో ఇసుక డంపులను సీజ్ చేశారు పోలీసులు. రాచకొండ పరిధిలో నూట ఏడు మందిపై కేసు నమోదు చేశారు. యాభై ఎనిమిది పాయింట్ ఏడు రెండు లక్షల విలువైన ఇసుకను స్వాధీనం చేసుకున్నారు. తొమ్మిది లారీలు, ఐదు టిప్పర్లు, ఎనిమిది ట్రాక్టర్లు, వ్యాన్ సీజ్ చేశారు.
ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో ఇక్కడ ప్రతి అడుగులో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉంటారు. In the good hands of science. Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
మరోవైపు ములుగు, జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఇసుక అక్రమ దందాపై పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. గోదావరిలో నిర్వహిస్తున్న ఇసుక క్వారీలను ఆకస్మికంగా తనిఖీలు చేశారు. ప్రత్యేక చెక్పోస్టులు ఏర్పాటు చేసి ఓవర్లోడ్తో వెళ్తున్న లారీలను సీజ్ చేశారు. ఇసుక అక్రమ దందాకు చెక్ పెట్టడానికి రేవంత్ ప్రభుత్వం తీసుకున్న చర్యలు ప్రస్తుతానికి ఫలితాలనిస్తుంది. ఇసుక అక్రమ రవాణాపై కొరడా జులిపించాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించడంతో టాస్క్ ఫోర్స్ అధికారులు దూకుడు పెంచారు. ఇటీవల పదిహేను వందల ఇరవై తొమ్మిది వెహికల్స్ చెక్ చేసి నూట ముప్పై ఆరుకు పైగా కేసులు నమోదు చేశారు. నూట పదకొండు వెహికల్స్ సీజ్ చేసి ఇరవై ఒకటి డ్రైవింగ్ లైసెన్స్ రద్దు చేశారు. కరీంనగర్, ములుగు, పెద్దపల్లి, కొత్తగూడెం, మంచిర్యాల జిల్లాలో సోదాలు చేశారు. ఓవర్లోడ్తో ఇసుక తరలిస్తున్న వాహనాలను బ్లాక్ లిస్టులో పెడతామని హెచ్చరించారు. ఇక ఇసుక అక్రమ రవాణా జరుగుతున్నట్లు వచ్చిన ప్రాంతాల్లో సీసీటీవీ కెమెరాలు లేవు. దీంతో రాబోయే నలభై రోజుల్లో అన్ని చోట్ల సీసీటీవీ, ప్రతి జీపీఎస్, వే బ్రిడ్జిలు ఏర్పాటు చేయబోతున్నారు. స్టేట్ లెవెల్లో అన్ని శాఖల సమన్వయంతో ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేయనున్నారు. దీంతో జెన్యున్ గా చేసే వాళ్లకు ఇబ్బంది ఉండదు. అక్రమంగా ఇసుక తరలిస్తే సీరియస్ యాక్షన్ ఉంటుందని వార్నింగ్ ఇస్తున్నారు.
ఎస్, తెలంగాణ Sand Mafia ఇష్యూలో నెక్స్ట్ అధికారులు ఎలాంటి స్టెప్స్ తీసుకుంటున్నారు అనే దానికి సంబంధించి మరింత తాజా సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ రంజిత్ అందిస్తారు. రంజిత్, చెప్పండి, తెలంగాణ Sand Mafia మీద ఉన్నటువంటి ప్రభుత్వం ఎందుకు ఇప్పుడు ఇంత ఫోకస్ పెట్టినట్టు, దీని వెనక రీజన్స్ ఏంటి? అండ్ అలాగే హైదరాబాద్ లో కొన్ని ప్రాంతాలలో శాండ్ డంపింగ్ యార్డ్స్ ను సీజ్ చేసినట్లుగా తెలుస్తుంది. ఈ ఇష్యూకి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి?
అంటే శాండ్ మా మాఫియాపై ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహించిన తర్వాత ఈరోజు ఉదయం నుండి రాష్ట్ర వ్యాప్తంగా అక్రమ ఇసుక డంప్ యార్డులపై కూడా పోలీసులు దాడులు నిర్వహిస్తున్నారు.
దాదాపు ఒక హైదరాబాద్లోని మూడు కమిషనరేట్ల పరిధిలో ఐదు వేల టన్నుల అక్రమ ఇసుకను కూడా పోలీసులు గుర్తించారు. ఇదంతా కూడా ఎలాంటి వేబిల్స్ లేకుండానే ఇసుకని ఇక్కడికి డంప్ చేస్తున్నారు. ఆ తర్వాత మైనింగ్ అధికారులకు సంబంధించిన అనుమతులు తీసుకోకుండానే ఇసుకను ఇక్కడికి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నట్టుగా కూడా అధికారులు గుర్తించారు. ప్రస్తుతం టాస్క్ ఫోర్స్ డీసీపీ మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. సరే, ఈ రోజు మీరు ఎక్కడెక్కడ ఈ అక్రమ ఇసుక డంపులను గుర్తించారు? ఈ ఇసుక అంతా కూడా ఎక్కడి నుండి హైదరాబాద్కి డంప్ అవుతుంది?
యా లాస్ట్ టూ త్రీ డేస్గా ఎప్పటి నుంచి అయితే గౌరవనీయులు సీఎం గారి నుంచి, గవర్నమెంట్ నుంచి, అలాగే మా సిపి గారి నుంచి ఇన్స్ట్రక్షన్స్ రావడం జరిగిందో, ఈ ఇల్లీగల్ శాండ్ డంప్స్ని వెరిఫై చేసి వాటిని సీజ్ చేయించడం జరుగుతుంది. సో అరౌండ్ లాస్ట్ త్రీ డేస్లో సీజ్ చేసింది thousand ninety eight tons seize చేయడం జరిగింది. ఇది డిఫరెంట్ ప్లేసెస్లో ఉన్నాయి. ఇక్కడ తుకారాం గేట్ దగ్గర, బోయిన్పల్లి దగ్గర, తిరుమలగిరి దగ్గర, అలాగే జానకమ్మ తోట మధురా నగర్ పిఎస్ లిమిట్స్లో ఉంటుంది. అక్కడ ముషీరాబాద్, దోమలు కూడా వేరియస్ ఏరియాస్లో ఉన్నాయి. బేసికల్గా ఇందులో చూస్తే ఏంటంటే వాళ్ళు డెస్టినేషన్ వేరే దగ్గర నుంచి చెప్తారు. యాక్చువల్లీ శాండ్ ఎక్కువ కరీంనగర్ నుంచి వస్తుంది. కరీంనగర్ నుంచి వస్తూ అవి వేబిల్స్ అవి చూస్తే వికారాబాద్కి అంటూ యాక్చువల్ ఉండే, బట్ వాళ్ళు ఇక్కడ డంప్ చేసుకున్నారు. సో అలాగా వేరే చోట చూపించి ఇక్కడ డంప్ చేసుకోవడం జరిగింది. సో అవి ఆ బేస్డే అది ఇల్లీగల్ అని చెప్పి చేయడం జరిగింది. కన్సర్న్ ఎంఆర్ఓని కూడా పిలిపించి మొత్తం సీజ్ చేయించాము.
అంటే మార్కెట్ ధర కంటే ఇక్కడ ఎంత మేర ఎక్కువగా విక్రయిస్తున్నారు సార్ ఇసుకను?
ఎక్కువే ఉంటుంది, ఆల్మోస్ట్ ట్వైస్ అట్లాగా ఉంటుంది, ట్వైస్ థ్రైస్. Because ఇక్కడ నీడ్ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ ఉంటుంది కాబట్టి దాని బేస్డ్గా వాళ్ళు అంతలాగా రేట్ కోట్ చేసి ఇచ్చేస్తున్నారు. అండ్ ఇదంతా ఇల్లీగల్ కాబట్టి వాళ్ళు యాక్చువల్ వేబిల్ ప్రకారం వాళ్ళు వేరే చోటకి డైవర్ట్ చేయాలి, ఎక్కడ తీసుకెళ్ళాలి, అక్కడ రేట్స్ అవన్నీ ఒకలాగా ఉంటాయి. అంటే కన్సర్న్ ఇప్పుడు హైదరాబాద్కి శాండ్ తీసుకెళ్ళాలంటే దాని రేట్ ఒకలా ఉంటుంది, వేరే డిస్ట్రిక్ట్ కంటే ఇంకోలా ఉంటుంది. అండ్ వాళ్ళకి సోర్స్ కూడా ఇంకొకటి ఉంటుంది, ఏ డిస్ట్రిక్ట్ ఎక్కడి నుంచి ఇవ్వాలనేది కూడా గవర్నమెంట్ నామ్స్ ప్రకారం డిఫరెంట్ ఉంటుంది. సో అవన్నీ కాదని ఈజీగా ఈ రకంగా తీసుకొచ్చి హై గెయిన్స్ ప్రాఫిట్ కోసం అంటూ ఈ రకంగా ఇల్లీగల్గా డంప్ చేస్తున్నారు. అండ్ ఫర్దర్ ఇటువంటివి ఫర్దర్ కంటిన్యూ చేస్తున్నాము.
అంటే సార్, డిస్టిక్ల నుండి ఇక్కడికి హైదరాబాద్ డంప్ చేస్తున్నప్పుడు వీళ్ళు ఈ ట్రాన్స్పోర్ట్ని ఎలా తీ తీసుకొస్తున్నారు? ఇక్కడ ఎవరెవరిని మేనేజ్ చేసి ఇక్కడ యథేచ్ఛగా, ఎందుకంటే చాలా చోట్ల డంపులను ఏర్పాటు చేసి యథేచ్ఛగా మార్కెట్లో వీరు విక్రయిస్తున్నారు కాబట్టి ఈ ట్రాన్స్పోర్ట్ ఇక్కడ చేసే క్రమంలో ఎవరెవరిని వాళ్ళు మేనేజ్ చేస్తారు?
అంటే అది ఇంకా చెప్పలేము ఇప్పుడే. ఇప్పుడు డంప్ సీజ్ చేసాం కాబట్టి ఆ బిల్స్ అవన్నీ చూసి కన్సర్న్ ఎవరు డంప్ చేశారు. ఇప్పుడు ఈ డంప్స్ ఈ రోజు కాదు, మేము స్టార్ట్ చేసింది త్రీ ఫోర్ డేస్గా స్టార్ట్ చేసాము. బిఫోర్ హ్యాండ్ కూడా ఇవి డంప్ అయి ఉండొచ్చు. సో అవి ఎవరెవరివి ఏంటి అన్నది ఐడెంటిఫై చేస్తున్నాము. అండ్ ఇప్పుడు అన్ని చోట్ల కూడా ఆల్ త్రీ కమిషనరేట్స్ అన్ని బార్డర్ ఏరియాస్లో కూడా చెక్ పోస్ట్ కూడా ఎస్టాబ్లిష్ చేసి ఈ ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ని కర్బ్ చేస్తున్నారు. సో ఎవరెవరు అన్నది ఇప్పుడు దొరికిన ఈ డంప్స్ ఎవరివి ఏంటో వాళ్ళది విచారిస్తే ఫర్దర్ తెలుస్తుంది డీటెయిల్స్, దాని ప్రకారం లీగల్ యాక్షన్ ఉంటుంది.
ప్రధానంగా ఏ జిల్లాల నుండి హైదరాబాద్కి ఇసుక వస్తుంది?
అది చెప్పలేం. సరౌండింగ్ డిస్ట్రిక్ట్స్ ఏ డిస్ట్రిక్ట్ ఎక్కడ దగ్గర ఉంటే, ఇప్పుడు ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఈ బోయిన్పల్లి ఇటువైపు కరీంనగర్ దగ్గర వాళ్ళు కరీంనగర్ నుంచి తెస్తున్నారు, వరంగల్ నుంచి కూడా రావచ్చు అటువైపు అటువైపు డిస్ట్రిక్ట్స్ అయితే. సో ఏ డిస్ట్రిక్ట్ ఎట్ నియర్ ఉంటే వాళ్ళ ట్రాన్స్పోర్టేషన్కి ఏది ఫ్రీ ఉంటే అది చూస్తారు.
ఓకే, జిల్లాల్లో ధరకు జిల్లా నుంచి యథేచ్ఛగా హైదరాబాద్ తీసుకొచ్చి ఇక్కడ అధిక రేట్లకు ఇసుకను విక్రయిస్తున్నారు. సో ఇక్కడ ఇసుకను విక్రయించేటువంటి క్రమంలో నిబంధనలన్నీ కూడా ఉల్లంఘిస్తున్నారు. మైనింగ్ శాఖకు సంబంధించిన అధికారులకు సంబంధించిన అనుమతులు తీసుకోవడం లేదు. ఆ తర్వాత వేబిల్స్ లేకుండానే ఇక్కడ ఇసుకను అధిక ధరలో విక్రయిస్తున్నారు. సో ఇప్పటి నుండి కూడా నిరంతరంగా ఇటువంటి ఇసుక డంప్ యార్డులు ఎక్కడైతే ఉంటాయో వాటిపైన నిరంతరం తాము నిఘా పెట్టి ఇటువంటి దాడులు నిర్వహిస్తామన్నటువంటి విషయాన్ని మాత్రం టాస్క్ ఫోర్స్ డీసీపీ చెప్తున్నారు.
Thank you Ranjith.